AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలోని టౌన్ పోలీస్ స్టేషన్లో డీఎస్పీ షర్ఫుద్దీన్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ షర్ఫుద్దీన్ మాట్లాడుతూ ఆళ్లగడ్డ పట్టణంలో ఇటీవల సంచలనం సృష్టించిన మాజీ మంత్రి భూమా అఖిలప్రియ అనుచరుడు నిఖిల్పై హత్యాయత్నం కేసులో గురువారం ముగ్గురు నిందితులను అరెస్టు చేసినట్లు తెలిపారు. నిఖిల్పై జరిగిన హత్యాయత్నం కేసులో నంద్యాలకు చెందిన షిండే చంద్రకుమార్, షేక్ మాలిక్ బాషా, రుద్రవరం మండలం చిత్రేనిపల్లె గ్రామానికి చెందిన తప్పేట నరసింహ అనే వ్యక్తులను అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు డీఎస్పీ తెలిపారు. ఈ ముద్దాయిలు ముగ్గురిని ఆళ్లగడ్డలోని మహాలక్ష్మి ఫంక్షన్ హాల్ వద్ద ఈ రోజు ఉదయం 10:15 అరెస్టు చేసినట్లు డీఎస్పీ షర్ఫుద్దీన్ వెల్లడించారు. ఈ నెల 17వ తేదీన నూలి అశోక్, నాగుల రవిలను అరెస్టు చేయడం జరిగిందని, ఈ రోజు ఈ ముగ్గురు నిందితులను అరెస్టు చేయడం జరిగిందని, ఇంకా పరారీలో ఉన్న avsubbareddy, ఆటో డ్రైవర్ చంటిలను త్వరలోనే పట్టుకుంటామని డీఎస్పీ షర్ఫుద్దీన్ తెలిపారు. ఈ రోజు అరెస్టు చేసిన ముద్దాయిల వద్ద నుండి AP 40 AB 3197 number గల బ్లూ మరియు బ్లాక్ కలర్ పల్సర్ 125 ద్విచక్ర వాహనాన్ని స్వాధీనపరుచుకున్నట్లు డీఎస్పీ షర్ఫుద్దీన్ తెలిపారు. ఈ మీడియా సమావేశంలో డీఎస్పీ షర్ఫుద్దీన్తో పాటు టౌన్ సీఐ రమేష్ బాబు, ఎస్ఐ షేక్ నగీనాలు పాల్గొన్నారు.
3/5/2024 తేదీ ఎన్నికలైన తర్వాత 14 రాత్రి 14/5/2024 రాత్రి అఖిలప్రియ ఎక్స్ మినిస్టర్ మేడం గారి ఇంటి ముందర వాళ్ళ అసిస్టెంట్ are bodyguard Nikhil అనే అతను అలయాస్ పెద్ద సుబ్రాయుడు అలయాస్ నిఖిల్ మీద మారుతి ఎర్టిగా కారుతో ఒక ఆరు మంది దాడి చేయడం జరిగింది. దాంట్లో అతనికి తల మీద కత్తితో గాయం కలిగించడం జరిగింది. దాని కింద ఆళ్లగడ్డ టౌన్ పిఎస్లో 91/2024 324, 307, 34 యాక్ట్ కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఈ విషయంగానే మా సిఐ గారు మరియు ఆళ్లగడ్డ సిఐ గారు, ఎస్ఐ నగీనా మరియు ఇతర సిబ్బందితో వచ్చిన సమాచారం మేరకు ఆల్రెడీ ఈ నెల 17వ తేదీ ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. నూలి అశోక్, అదేవిధంగా నాగుల రవి, వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసి ఒక కారు, ఎర్టిగా కారును కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా దీంట్లో ఇంకా 5 మంది అబ్స్టాండింగ్లో ఉన్నారు. వాళ్ళలో మా సిఐ గారు, టౌన్ సిఐ రమేష్ గారు, అదేవిధంగా నగీనా వాళ్ళ సిబ్బంది ఇన్ఫర్మేషన్ పెట్టి ఈరోజు 10:15 ఆళ్లగడ్డ టౌన్లోని మహాలక్ష్మి ఫంక్షన్ హాల్ ఎదురుగా ఉన్నటువంటి కావ్యశ్రీ టీ స్టాల్ దగ్గర రాబడిన సమాచారం మేరకు ఏమి ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు షిండే చంద్ర, మరాఠీ చంద్ర అంటారు ఇతన్ని. ఇతను వచ్చి వైఎస్ఆర్ నగర్, నంద్యాల. ఇతను మరాఠీ బీసీ కులానికి చెందిన వ్యక్తి. అదేవిధంగా షేక్ మాలిక్ బాషా అలయాస్ చిన్న హుసేన్ అలయాస్ మాలిక్ అంటారు, కాసిం వలీ. ఇతని వయసు 29 సంవత్సరాలు, ఇస్లాంపేట నంద్యాల టౌన్లో ఉంటాడు. ఇతను బీసీఈ. ఇతను చాలా కేసుల్లో, మర్డర్ కేసులో కూడా, మూడు మర్డర్ కేసులో కూడా తెలిసింది. అదేవిధంగా నంద్యాలలో జరిగినటువంటి కానిస్టేబుల్ హత్య కేసులో కూడా ఇతను ముద్దాయి. వీళ్ళిద్దరు కూడా. అదేవిధంగా తప్పెట నరసింహ సన్ ఆఫ్ గిరి, 20 సంవత్సరాలు, ఎస్సీ కాలనీ, చిత్రేనిపల్లి గ్రామం, రుద్రవరం మండలం. ఇతను ఫస్ట్ టైం షిండే చంద్ర ఉన్నాడు కదా, షిండే చంద్ర, చంద్రకు మంచి ఫ్రెండ్ అనమాట. ఇతనికి ఏం క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ లేదు. ఇతను ఫ్రెండ్గా అతనికి ఇతను తోడుగా పిలుచుకొని వచ్చుకున్నాడు. ఈరోజు వాళ్ళ ముగ్గురిని కూడా ఈరోజు డేట్ 23/5/24 తేదీ రాబడిన సమాచారం మేరకు నేను మరియు మా సిఐ రమేష్ గారు, నగీనా వారి సిబ్బందితో ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది 10:15 నిమిషాలకు. అదేవిధంగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మోటార్ బైక్, అది నరసింహకు సంబంధించిన మోటార్ బైక్, అది కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ కేసులో ఇంకా ఇద్దరు పరారులో ఉన్నారు. A2 avsubbareddy, అతను మెయిన్ సూత్రధారి. వీళ్ళు ఆరు మంది పాల్గొనడానికి అతనికి తెలిసే జరిగింది. అతని కనుసన్నల్లోనే ఇది హత్యా ప్రయత్నం జరిగింది అతని మీద. ఇంకా చంటి, అతని పూర్తి అడ్రస్ తెలియదు, కర్నూలు అని తెలిసింది. మా సిఐ గారు, ఎస్ఐ నగీనా గారు దాని మీద వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసే పనిలోనే పెట్టినాము. తొందరలో కూడా వారిని అరెస్ట్ చేస్తాము. కాబట్టి అందులో ఈ ఎలక్షన్ సందర్భం కూడా కౌంటింగ్ ఈ నెల రేపు నెల 4/6/2024 తేదీ జరుగుతుంది. మీ ద్వారా ముఖ్యంగా పబ్లిక్ను కానీ ప్రజాప్రతినిధులు కానీ కోరేది ఏమంటే, ఎవరు కూడా వారి వారి గ్రామాల్లో ఉండాలి. అభ్యర్థి మరియు ఏజెంట్లు మాత్రమే నంద్యాలకు పోవాలి. ఎక్కడ కానీ మండల కేంద్రానికి కానీ, ఆళ్లగడ్డ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కానీ, అదేవిధంగా బనగానపల్లిలో మా నాలుగు పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, కోయిలకుంట్ల సర్కిల్, అదే కొలిమిగుండ్ల. అక్కడ ఉండే ప్రజలు కూడా విజ్ఞప్తి చేసేది ఏమంటే, వాళ్ళు వాళ్ళు వాళ్ళ నియోజకవర్గాలు, వాళ్ళ గ్రామాల్లో మాత్రమే ఉండాలి. వాళ్ళ మండల కేంద్రానికి కానీ లేక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్ కానీ నంద్యాలలో ఆర్జీఎం కాలేజ్ దగ్గరికి పోవాల్సిన పని లేదు. ఆల్రెడీ 144 సెక్షన్, అదే 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్నాయి. ముగ్గురి కంటే ఎక్కువ ఉండకూడదు. కాబట్టి ఇవన్నీ మనసులో పెట్టి మీరు మీ ద్వారా ప్రజలను విన్నవించేది ఏమిటంటే, మేము చెప్పిన నియమాలు అన్నీ పాటించి ఎలాంటి గలాటాలు జరగకుండా ప్రజలు ప్రశాంతంగా ఉండి ప్రశాంత వాతావరణంలో కౌంటింగ్ జరగాలని మీ ద్వారా ప్రజలను కోరుకుంటున్నాను.